ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే, లక్ష్మీదేవి తొందరగా ఇంట్లో కాలు పెట్టాలంటే ఇంటి దగ్గర పెంచుకోవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి చెట్లు కొన్ని ఉన్నాయి. ఒక ఐదు రకాలైనటువంటి చెట్లు ప్రతి ఇంటి దగ్గర తప్పకుండా పెంచుకోవాలని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఆ చెట్లు ఏవి అని మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించాలంటే ఇంటి ముందర ఉండవలసినటువంటి మొట్టమొదటి చెట్టు, మొట్టమొదటి స్థానం ఎవరికి ఇచ్చారంటే తులసి చెట్టుకి ఇచ్చారు. బృందావనంలో రెండు తులసి మొక్కలను పెంచుకోవాలి. ఒకటి కృష్ణ తులసి, రెండు లక్ష్మీ తులసి. లక్ష్మీ తులసి అంటే ఇంతకు ముందే నేను మీకు చెప్పి ఉన్నాను, ఆకులు పచ్చగా ఉంటాయి, దళాలు కూడా పచ్చగా ఉంటాయి, చాలా కాంతివంతంగా ఉంటుంది ఆ చెట్టు. ఇక రెండవది కృష్ణ తులసి, దీన్నే విష్ణు తులసి అని కూడా అంటారు. ఆకులు నీలం రంగులో కాస్త నల్లని రంగులో ఉంటుంది, దళాలు కూడా నీలి రంగులో నల్లని రంగులో వస్తాయన్నమాట. దాన్ని కృష్ణ తులసి లేదా విష్ణు తులసి అని పిలుస్తారు. ఈ రెండు చెట్లను బృందావనంలో పెట్టి పెంచుకోవాలి. ప్రతినిత్యము ఒక చెంబులో నీళ్లు తీసుకొని వెళ్ళి పోయాలన్నమాట. పోసి ఆ లక్ష్మీనారాయణుల స్వరూపమైనటువంటి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే ఆ నమస్కారము సకల దేవతలకు చేరిపోతుంది. అందుకే తులసి మంత్రంలో కూడా మనకేం చెప్పారు, యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసీం త్వాం నమామ్యహం. తులసి వేర్లలో సర్వతీర్థాలు ఉంటాయి. యన్మధ్యే సర్వదేవత, తులసి యొక్క కాండములో సకల దేవతలు ఉంటారు. యదాగ్రే సర్వవేదశ్చ, తులసి ఆకుల్లో సకల వేదాలు సకల మంత్రాలు ఉంటాయి. కాబట్టి సకల దేవతా స్వరూపమైన తులసీదేవి ఇంటి దగ్గర ఉంటే లక్ష్మీప్రదము అని చెప్పి ఉన్నారు. ఇక రెండవది ఆ యొక్క కలబంద. కలబంద చాలా శ్రేష్టమండి. దానికి ముళ్ళు ఉన్నా కూడా అది పూజకు చాలా ఉపయోగకరం. ఇంతకుముందే కలబందతో ఒక పరిహారం కూడా మనం చెప్పుకున్నాం మన ఛానల్లో. కాబట్టి కలబంద అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అది నీళ్లు పోయకపోయినా కూడా సామాన్యంగా ఎండిపోదు. కొన్ని నెలలు నీళ్లు పోయకపోయినా అది ఎండిపోదు. లక్ష్మీదేవి చాలా ప్రీతి పొందేటువంటి వస్తువు కలబంద కూడా ఒకటి. కాబట్టి కలబందను ఒక్క మొక్క అయినా సరే పూల కుండీలో ఇంటి దగ్గర పెంచుకోండి. ఇక మూడవ వస్తువు మనీ ప్లాంట్ అని చెప్తారు. ఈ మనీ ప్లాంటు సామాన్యంగా ప్రతి ఇళ్ల దగ్గర కూడా ఉంటుంది. కానీ ఇక్కడ చేసేటువంటి ఒక పొరపాటు ఏమంటే, కొంతమంది పైన ఉంటారు, అంటే కింద ఇంట్లో ఉండరు, పైన బాడుగకు ఉంటారు. కొంతమంది మూడో ఫ్లోర్లో నాలుగో ఫ్లోర్లో ఉంటారు. వాళ్ళు మనీ ప్లాంటుని పెంచుకొని ఆ తీగలను కిందకు వదిలేస్తూ ఉంటారు. మనీ ప్లాంట్ ఎప్పుడూ కిందకు వెళ్ళకూడదు. అదేవిధంగా నేల మీద పాకుతూ ఉండకూడదు. ఎప్పుడూ మనీ ప్లాంట్ అనేది పైకి వెళ్ళే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఒక దారం కానీ ఒక కంబీ కానీ కట్టుకొని దానికి ఇలా చుట్టి వదలాలి. ఆ మనీ ప్లాంట్ ఎలా అయితే ఎదుగుతూ పైకొస్తుందో మన ఇంట్లో కూడా ఆ ధనము అనేది అలా వృద్ధి చెందుతుంది అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. మనీ ప్లాంట్ పెట్టుకున్నట్లయితే మీరు ఇంట్లో నేల మీద పాకుతూ ఉన్నట్లు కానీ పైన నుండి కిందకు వెళుతున్నట్లు కానీ పొరపాటును కూడా చేయకూడదు. కొంతమంది ఇంట్లో పెంచుకుంటారు మనీ ప్లాంట్ని, కొంతమంది ఇంటి బయట పెంచుకుంటారు. ఎక్కడైనా పెట్టుకోండి, అది కూడా లక్ష్మీప్రదమే. దానికి ప్రతినిత్యము నీళ్లు పోస్తూ ఉంటే చాలా గొప్పగా ఆ లక్ష్మీ అనుగ్రహము అనేది మనకు కలిగి తీరుతుంది. ఇక నాలుగవ మొక్క ఏదంటే బిల్వ వృక్షము, అంటే బిలపత్రి చెట్టు అన్నమాట. ఈ బిల్వ వృక్షాన్ని ఇంటి ముందర పెట్టుకోవడం చాలా లక్ష్మీప్రదం. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళిలో అమ్మవారికి ఒక నామం కూడా ఉంది, ఓం బిల్వ నిలయాయ నమః. అంటే లక్ష్మీదేవి ఎప్పుడు ఆ బిల్వ వృక్షంలో స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి ఉండేటువంటి పదహారు స్థానాల గురించి మనం ఒక వీడియో చేసుకున్నాం కదా. లక్ష్మీదేవి బిల్వ వృక్షంలో సదా ఉంటుంది. అంతేకాదు, ఈ బిల్వ దళాన్ని ప్రతినిత్యము మనం కోసి దానికి కాస్త గంధము పెట్టి శివలింగం పైన కానీ శివుడి యొక్క చిత్రపటం పైన కానీ పెట్టి మనం ఓం నమఃశివాయ అని నమస్కారం చేస్తే చాలు. త్రిదళం త్రిగుణాకారం త్రిలోక్యంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక బిల్వ వృక్షము ఇంటి దగ్గర ఉంటే చాలా శుభప్రదం. ఒక బిల్వదళాన్ని శివుడికి సమర్పిస్తే మనము మూడు జన్మాల్లో చేసినటువంటి పాపాల్ని ఆ ముక్కంటి కాల్చేస్తాడు అని కూడా మనకు బిల్వాష్టకంలో పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ చెట్లన్నీ కూడా మా ఇంటి దగ్గర ఉన్నటువంటి చెట్లే నేను మీకు చూపిస్తున్నానండి. బిల్వవృక్షం ఇంటి ముందర ఉంటే చాలా శుభప్రదం. వెంటనే మనకు ఒక అనుమానం వస్తుంది, స్వామి బిల్వవృక్షంలో ముళ్ళు ఉంటాయి కదా, ముళ్ళు ఉన్నటువంటి చెట్లు, పాలు కారేటువంటి చెట్లు ఇంటి దగ్గర నిషిద్ధము అని వృక్షశాస్త్రంలో చెప్పి ఉన్నారు కదా. అంటే బిల్వ వృక్షానికి అదేవిధంగా కలబందకు ఇటువంటి చెట్లకు మినహాయింపు ఉందండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు కాబట్టి ఈ యొక్క బిల్వ వృక్షాన్ని ఇంటి దగ్గర పెట్టుకొని పూజించడం శుభప్రదమే. అంత శుభప్రదం కాకపోతే బిల్వాష్టకంలో ఎందుకు చెప్తారండి? బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం. బిల్వ వృక్షాన్ని మనము చూస్తేనే పుణ్యమంట. బిల్వానాం దర్శనం పుణ్యం, మనకు పుణ్యం కలుగుతుంది. స్పర్శనం పాపనాశనం. మనం స్నానం చేసుకొని కొన్ని నీళ్లు పోసి ఆ బిల్వ వృక్షాన్ని ఇలా ముట్టుకుంటే చాలు మనలో ఉండే పాపాలు అనేవి నశించిపోతాయి. ఏమండి, అఘోర పాప సంహారం, ఎన్నో పాపాల్ని సంహారం చేస్తుంది ఏకబిల్వం శివార్పణం. కాబట్టి ఆ బిల్వవృక్షం ఇంటి దగ్గర ఉండడం చాలా శుభప్రదం. బిల్వవృక్షం అంటే లక్ష్మీదేవి యొక్క స్తనములో నుండి పుట్టినటువంటి చెట్టు. బిల్వవృక్షము అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరము.
బిల్వ వృక్షము లక్ష్మీ స్వరూపము అని అందరూ ప్రవచనకర్తలు ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉన్నారు. కానీ లక్ష్మీదేవికి బిల్వ వృక్షానికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి, ఇది చాలామందికి తెలియదు. ఇంతవరకు ఎవరూ కూడా దీని గురించి మాట్లాడలేదు. బిల్వ వృక్షము లక్ష్మీదేవికి ఎలా ప్రీతికరమైంది అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనము క్లుప్తంగా తెలుసుకుందాం. లింగ పురాణంలో ఉంటుంది ఈ కథ. మీ దగ్గర లింగ పురాణం ఉంటే ఆ లింగ పురాణం చదివి చూడండి. లక్ష్మీదేవి నారాయణుడు ఒకరోజు వైకుంఠములో క్షీరసాగరం పైన ఆదిశేషుడి పైన కూర్చుని ఉన్నారు. శంకు చక్ర గదా పద్మహస్తాలతో శ్రీమన్నారాయణుడు పడుకో ఉంటే లక్ష్మీదేవి పాదసేవ చేస్తూ ఉంటుంది. వెంటనే ఆ నారాయణుడు పైకి లేచి లక్ష్మీదేవిని చూస్తూ పొంగిపోతూ, లక్ష్మీ ఏమి అందము లక్ష్మీ నీ అందము అని వెంటనే స్వామివారు కాస్త సరసమాడుతూ, నీ ముఖము పద్మములాగే ఉంది, నీ కళ్ళు తామర పుష్పాల్లాగే ఉంది, నీ చెవులు తామర పుష్పాల్లాగే ఉంది, నీ యొక్క స్తనాలు కూడా తామర పుష్పాల్లాగే ఉంది. ఆ చాలు స్వామి మీ సరసము. సరసం కాదు లక్ష్మి, నువ్వు పద్మినివి, పద్మజవు అంటే తామర పుష్పంలో జన్మించిన దానివి, క్షీరసాగర మదనంలో జన్మించిన దానివి, నీకంటే అందగతే ఇంక ఈ ప్రపంచంలో ఎవరూ లేరు లక్ష్మి. ఎవరైనా ఆడపిల్లను చూసిన తక్షణం ఎలా ఉందంటే లక్ష్మీదేవిలా ఉంది అంటారు, కానీ సరస్వతీదేవిలా ఉంది, పార్వతీదేవిలా ఉంది అని ఎవరూ చెప్పరు కదా. అందం నీతోనే పోలుస్తారు లక్ష్మి. చాలే స్వామి మీ సరసము, రేపు సోమవారం కార్తీక సోమవారము నేను శివపూజ చేయాలి అని చెప్పి లక్ష్మీదేవి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు కార్తీక సోమవారము లక్ష్మీదేవి సముద్ర తీరంలో సైకత లింగాన్ని ఏర్పాటు చేసుకొని నూట ఎనిమిది తామర పుష్పాలను తెచ్చి శివలింగానికి పూజ ప్రారంభిస్తుందన్నమాట. లక్ష్మీదేవి శివుడికి పూజ చేస్తూ చక్కగా తామర పుష్పాన్ని ఒక్కొక్క పుష్పాన్నే సమర్పిస్తుంది. ఓం శంభవే నమః, ఓం పీనాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం శిపివిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః. ఇలా తామర పుష్పాలతో అష్టోత్తరం చేస్తూ ఉంటే మహావిష్ణువు లక్ష్మీదేవిని పరీక్ష చేయడానికి ఒక తామర పుష్పాన్ని మాయం చేసేస్తాడనమాట. అప్పుడు వెంటనే లక్ష్మీదేవి నూట ఏడు నామాలతో తామర పుష్పాలతో పూజ చేస్తుంది. ఒక్క తామర పుష్పం తక్కువ వస్తుంది. ఇప్పుడు ఎలా పూజలో నుండి పైకి లేస్తే పూజ అనేది భగ్నమవుతుంది కాబట్టి మధ్యలోనే ఆగిపోతుంది. ఏమైనా చేసి ఈ పూజను పూర్తి చేయాలి. ఇంత కష్టపడి నేను ఈ కార్తీక సోమవారం రోజు పూజ చేసి ఈ పూజ మధ్యలోనే ఆగిపోకూడదని వెంటనే లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే పక్కనే ఉన్నటువంటి ఒక కత్తి తీసుకుంటుంది. స్వామి, నిన్నటి రోజు అన్నాడు కదా, లక్ష్మి నీ యొక్క స్తనాలు కూడా పద్మంలాగే ఉన్నాయని. అప్పుడు వెంటనే లక్ష్మీదేవికి అది గుర్తు వచ్చి కత్తితో తన కుచాన్ని నరికి ఆ శివలింగానికి సమర్పిస్తుందన్నమాట. సమర్పించినప్పుడు పార్వతీ పరమేశ్వరులు వెంటనే ప్రత్యక్షమయ్యి, లక్ష్మి నీ యొక్క భక్తికి నేను మెచ్చుకున్నానమ్మా, నీ యొక్క ఆరాధనకు నేను మెచ్చుకున్నాను, నేనంటే నీకు ఎంత ప్రీతికరమని శివుడు తన అమృతహస్తాన్ని చూపించగానే లక్ష్మీదేవి యొక్క స్తనము మామూలుగా అయిపోయింది. అప్పుడమ్మా నీకు నేను ధనానికి అధిపతిగా నీకు నియమిస్తున్నాను, నీవు ఈ రోజు నుండి ప్రపంచంలో ఐశ్వర్య దేవతగా ప్రతి ఇంట్లోనూ పూజించబడతావు. ఏ దేవుణ్ణి పూజించినా పూజించకపోయినా శివభక్తులైనా విష్ణు భక్తులైనా శైవులైనా వైష్ణవులైనా శాక్తేయులైనా అందరూ కూడా నిన్ను పూజిస్తారు, ప్రతి ఇంట్లోనూ నీకు నిత్య పూజ జరుగుతుందమ్మా అని లక్ష్మీదేవికి శివుడు వరమిస్తాడు. అంతేకాదు, నిన్ను పూజిస్తే నన్ను పూజించినట్లే అని శివుడు వరమిచ్చి వెంటనే పార్వతి, నా చెల్లెలు భక్తిగా సమర్పించినటువంటి ఈ స్తనాన్ని నేను ముట్టకూడదు కాబట్టి నువ్వు తీసుకో అని ఆ స్తనాన్ని తీసుకొని హిమాలయ పర్వతాల దగ్గర కైలాసంలో ఆ కాస్త మంచుని తీసి ఆ మంచులో అక్కడ పెట్టి దాన్ని కప్పి పెడతారు. అప్పుడు ఆ స్తనంలో నుండి ఒక మొలక వస్తుంది, అదే బిల్వవృక్షం అన్నమాట. అందుకే బిల్వవృక్షంలో కాయలు చూడండి, ఆ కాయలు కూడా స్తనాల్లాగే ఉంటాయి, అవి లక్ష్మీదేవి స్తనాలు అని కూడా పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. లింగ పురాణంలో ఉంటుంది ఈ కథను, మీరు చూసుకొనవచ్చును. అందుకే పూర్వకాలంలో ఇనుపెట్టెలో ఒక బిలపత్రికాయను కూడా సోమవారం తీసుకొని వచ్చి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఆ ఇనుప పెట్టెలో డబ్బులు పెట్టే దగ్గర పెట్టుకునేటువంటి వాళ్ళు. ఎందుకంటే అది లక్ష్మీదేవి కుచం కాబట్టి దాన్ని కూడా పూజించేటువంటి వాళ్ళు. కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా శివుడికి బిల్వవృక్షము అంటే మహాప్రీతికరంగా మారిపోయింది. ఎందుకంటే లక్ష్మీదేవి అంత భక్తిగా చేసినటువంటి పూజా ఫలితము ఒక్క బిల్వదళాన్ని నాకు సమర్పిస్తే వస్తుందని శివుడే లింగపురాణంలో చెప్పి ఉన్నాడు. ఇది బిల్వవృక్షానికి లక్ష్మీదేవికి ఉన్నటువంటి సంబంధం అన్నమాట. కాబట్టి ఆ బిల్వవృక్షంలో పరమేశ్వరుడు ఎలా కొలువై ఉంటాడో లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి బిల్వవృక్షం ఇంటి దగ్గర పెట్టుకొని పూజించడము ఎప్పుడూ శుభప్రదమే అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. ఇక ఐదవ వస్తువు పసుపు చెట్టు. అంటే పసుపు కొమ్మను మనము కుండీలో నాటితే అది పసుపు చెట్టుగా వస్తుందన్నమాట. ఈ పసుపు వృక్షం అన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సువాసినులకి పసుపు చాలా ముఖ్యమైనటువంటి వస్తువు కదా. కాబట్టి ఆ పసుపు చెట్టులో గౌరీదేవి లక్ష్మీదేవి ఇద్దరూ కొలువు అయి ఉంటారు. కొంతమంది తమలపాకు తీగను కూడా ఇంటి దగ్గర నాటుకుంటారు, అది శుభప్రదమే. కానీ ముఖ్యంగా ఈ ఐదు వస్తువులు చెప్పి ఉన్నారు. ఒకటి లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, రెండవది కలబంద, మూడవది మనీ ప్లాంటు. మనీ ప్లాంట్ బదులుగా మీరు తమలపాకు చెట్టునైనా కూడా నాటుకోవచ్చు. నాలుగవది బిల్వవృక్షము, ఐదవది పసుపు చెట్టు. ఈ ఐదు చెట్లు ఏ ఇంటి ముందర అయితే ఉంటాయో ఆ ఇంటికి లక్ష్మీ అనుగ్రహము తొందరగా కలుగుతుంది, లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి తొందరగా వస్తుంది అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు ప్రాచీన గ్రంథాల్లో. ముఖ్యంగా పూర్వకాలంలో ఇంటి దగ్గర అరటి చెట్టు, చెరుకులు కూడా పెంచుకునేటువంటి వాళ్ళు, అవి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి వస్తువులే. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్లలో, టౌన్లో ఉండేటువంటి వాళ్లకు ఎక్కువ స్థలం ఉండదు కదా, ఈ అరటి చెట్లు చెరుకులు పెంచుకోవడానికి వీలుండదు. వీలుంటే అవి పెంచుకోవడం కూడా చాలా మంచిదే. లేకపోతే ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఐదు చెట్లు పెంచుకుంటే చాలు, లక్ష్మీప్రదము. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.